అందరికీ నమస్కారం అండి. సవ్యసాచి 35వ పుట్టినరోజు గుడికి వెళ్ళి పూజ చేయించుకున్నాడు. అమ్మా ప్రసాదం తీసుకో అంటూ భూదేవి కాళ్లకు దండం పెట్టుకున్నాడు. ఈ ఏడాదైనా నీ పెళ్లి జరిగితే బాగుండును అని ఆశీర్వదించింది. చెల్లెళ్ళిద్దరూ అన్నయ్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి ప్రసాదం తీసుకున్నారు. తండ్రి చనిపోవడంతో కుటుంబ భారం మోస్తూ ఓవైపు చదువు సాగిస్తూ సవ్యసాచి ఇద్దరి చెల్లెళ్ల పెళ్లిళ్ళు చేశాడు. ఆఫీస్లో పదవి పెరిగింది. అయినా పెళ్లి ధ్యాస లేదు. ఆఫీస్లో పని, ఇంట్లో అమ్మ తప్ప వేరే ధ్యాస లేదు. తల్లి చెల్లెళ్ళు కలిసి ఎలాగో అలాగా పెళ్లికి ఒప్పించారు. పెళ్లి చూపుల మాట దేవుడెరుగు. కనీసం అమ్మాయి ఫోటో కూడా చూడలేదు. అమ్మా, నువ్వు పెద్దదానివి అవుతున్నావని, నీకు ఇంటి పనుల్లో సాయంగా ఉండాలని నేను పెళ్లికి ఒప్పుకున్నాను అంతే. పెళ్లి తర్వాత ఆ అమ్మాయి విషయంలో నేనసలు జోక్యం చేసుకోను నిర్మోహమాటంగా కొడుకు తల్లితో అన్నాడు. అన్నయ్య, నీకు ఈవేళ శోభనం అంటూ సిగ్గుతో సంతోషంగా చిన్న చెల్లెలు చెప్పింది. తలదించుకు కూర్చున్న శిరోమణి గడ్డం పట్టి తల పైకెత్తి కళ్ళల్లోకి చూస్తూ, నాకు ఈ వేషాలు నచ్చవు. శోభనం అని నువ్వేదో ఊహించుకోవద్దు. నేను నేనుగా బ్రతికాను. ఇక మీద కూడా అలాగే బ్రతుకుతాను. కేవలం అమ్మ కోసం నిన్ను పెళ్లి చేసుకున్నాను. గుక్క తిప్పుకోకుండా అనేసి శిరోమణి స్పందన ఏమిటో కూడా పట్టించుకోక వెనుతిరిగి వెళ్ళిపోయాడు. చెల్లెళ్ళిద్దరూ అవాక్కయి అన్నయ్య కర్కశత్వాన్ని పలు కోణాల్లో వివరించసాగారు. శిరోమణి పూలజడ విప్పేసి ముఖం కడుక్కొని మామూలుగా ఉండిపోయింది. అన్నయ్య మొదటి రోజే వదిన్ని తిట్టాడు అనే వార్త భూదేవి వరకు చేరింది. సవ్యసాచి బెడ్రూమ్ నీటుగా ఉంది. బెడ్ పైన గాని చుట్టుపక్కల గాని పూల హోరు, అగరొత్తుల జోరు, మిఠాయిల అల్లకల్లోలం లేదు. శిరోమణి టేబుల్ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంది. సవ్యసాచి పక్కనే వచ్చి నిలబడ్డాడు. సారీ మేడం, నాకు కోపం తొందరగా వస్తుంది. ఈ ఇంట్లో నీకు ఏదైనా అసౌకర్యంగా ఉంటే నాతో డైరెక్ట్గా చెప్పేయ్ అన్నాడు. శిరోమణి అతని వైపు చూసింది. మంచి పర్సనాలిటీ, కేవలం అమ్మ కోసమే పెళ్లి చేసుకున్నాడా ఆ మనసులో అనుకుంది. నాకు ఇంకా 2 రోజులు మాత్రమే సెలవుంది. ఇంట్లో ఉంటాను. నేను చేసి పెట్టే పని అంటే నీ షాపింగ్ వంటివి ఉంటే చెప్పు అని క్షణం పాటు జవాబు కోసం చూసి, మనిద్దరం ఒకే గదిలో పడుకోకుంటే అమ్మతో చాలా గొడవ. అమ్మకు విరుద్ధంగా ఏమీ జరిగినా ఇల్లంతా గోలగోలగా ఉంటుంది. అందుకే ఓకే, గుడ్ నైట్ అని మంచం ఎక్కాడు. ఇంచుమించు సమవయస్కురాలైన వధువు భర్త అంటే ఇలా ఉండాలి అని కలల్లో ఎప్పుడూ తేలిపోలేదు. ఇంటి పెత్తనం వహించి చెల్లి తమ్ముడు పెళ్లిళ్ళు చేసిన కన్య.
ప్రవరాఖ్యుడి వైపు దారి తీసింది. మంచం పైన తనకంటూ కొంచెం స్థలం వదిలిన భర్తకు శరీరం తగిలేలా పడుకుంది. నిద్ర కోసం తంటాలు పడుతున్న పురుషుడికి చురక తగిలింది. స్త్రీ కోణంలో శృంగార సహజీవనానందం తెలుసుకున్నాడు. ఇంటి పనులు, వంట పనులు, అత్తగారి సేవలు, శ్రీవారి ముచ్చట్లు తీరుస్తూ శిరోమణి ఉద్యోగానికి వెళుతూ కాలాన్ని సునాయాసంగా గడిపేస్తుంది. పుట్టినిల్లు వదిలి తనను నమ్ముకొని వచ్చిన శిరోమణికి ఆత్మబంధువై ప్రతి పనిలోనూ సవ్యసాచి సహకరిస్తున్నాడు. సిరి, నేను దోశలు వేసుకుంటాను, నువ్వు తొందరగా బయలుదేరు, నిన్ను బస్టాండులో డ్రాప్ చేస్తాను అని హడావిడి చేశాడు సవ్యసాచి. దోశపిండి కొంచెం పల్చబడ్డది సవ్య, నీకు ఇబ్బంది, నేనే వేసిస్తాను. అంతగా దోశలు రాకపోతే అమ్మ సహాయం తీసుకుంటాను, లేకుంటే టీ బిస్కెట్స్తో నా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. పద పద, బయలుదేరు అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. భార్య తన వృత్తికి సక్రమంగా వెళ్ళాలనే సదుద్దేశం ఉన్నందుకు కష్టాలు లేకుండా కాలం నడుస్తుంది. భూదేవి మనసులో చాలా రోజుల నుండి రోద పెడుతున్న మాటను ఇంటికి వచ్చిన కొడుకుతో అడిగింది. సవ్య, నువ్వు నా పేగు కత్తిరించుకు పుట్టిన బిడ్డవు. నీ పేరును కత్తిరించి కురుచ చేసి పిలిచే హక్కు నాకు మాత్రమే ఉంది. కోడలు నిన్ను సవ్య అంటుంటే నాకు ఒళ్ళు మండుతుంది. మన సంప్రదాయంలో ఏమండి అని పిలవాలని తెలుసు కదా. అయ్యో, అందులో తప్పేంటమ్మా? నన్ను శిరోమణి ఎలా పిలిచినా అభ్యంతరం లేదు. నీకు లేదేమో, నేను పెద్దదాన్ని, నాకు నచ్చదు తేల్చి చెప్పేసింది. అమ్మ వేసిచ్చిన దోశలు తిన్నాడు. ఇంకా భూదేవి సనుగుడు అయిపోలేదు. నువ్వు భర్తగా కొంచెం అధికారం చూపెట్టాలి. సిరి సిరి అని పెంపుడు కుక్కల ఆమె వెంట నువ్వు తిరుగుతూ సొల్లు కార్చకు, అర్థమైందా? అమ్మకు ఏం చెప్పి నచ్చ చెప్పాలి? శిరోమణి పైన ఏ కారణం లేకుండానే అత్తపోరు జులుం సాగిస్తూనే ఉంది. అయినా చూసి చూడనట్టు ఊరుకుంటున్నా. సిరి కూడా అంతగా పట్టించుకోదు. అమ్మా ప్లీజ్, శిరోమణి వలన వేరే ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పు. ఈ చిన్న చిన్న అర్థం లేని కారణాలతో మనసు పాడు చేసుకోకు నచ్చ చెప్పాడు. అంతే, ముక్కు చీదేసి అలిగి అన్నం మానేసింది. విధి లేక పేగుబంధం మెలిపెట్టలేక అలక తీర్చాడు. ఏమండి అంటూ సంబోధన ప్రారంభమైంది. ఏమేవ్ ఒసేవ్ అని అనలేదు. ఎందుకంటే సిరి తన మనసెరిగిన ప్రియురాలు, ప్రాణంతో సమానం. శిరోమణి సమయానికి బస్ అందుకోలేకపోతే తాను వెళ్ళవలసిన లోకల్ ట్రైన్ మిస్ అవుతుంది. ఒకదానికి మరొకటి లింక్. అందుకే శిరోమణిని ఇంటి నుండి బస్టాప్ వరకు వదిలి బస్సు ఎక్కిన తర్వాత ఇంటికి వచ్చి తన పనులు చూసుకొని ఆఫీసుకు వెళతాడు. ఇది దినచర్య భాగమే. ఇద్దరి సామరస్యం చూస్తుంటే కొడుకు దూరమై పోతున్నాడనే భూదేవి భావన.
రోజురోజుకు ఆ భావన పెరిగి బాధకు దారితీసింది. భార్య విలువను పెంచి తనను నిర్లక్ష్యం చేస్తున్నాడనే దిగులు గుండెలో గుండుసూది గుచ్చినట్టుగా ఉంది. ఇంట్లో కూరలు తరిగే కత్తి మొండిబారిన క్రమంలో భూదేవి ఓ మధ్యాహ్నం వేళలో ఇంటి ముందు సైకిల్ పైన వచ్చిన కత్తులబ్బితో చాకు పదును పెట్టించింది. పదును తెలియక భర్తకు దొండకాయ వేపుడు ఇష్టమని చకచక తరుగుతున్న శిరోమణి వేలు కసుక్కున తెగి అమ్మా అని బాధ స్ఫురించే భార్య కంఠం వినగానే సవ్యసాచి చప్పున శిరోమణి రక్తం కారుతూ గాయమైన చూపుడు వేలును తన నోట్లో పెట్టుకొని భార్య వైపు ఓదార్పుగా చూశాడు. సవ్య, నీకేమైనా పిచ్చెక్కిందా? గాయమై రక్తం కారుతూ ఉంటే పసుపు రాసుకోవాలి, లేదంటే ఆయింట్మెంటు పూసుకోవాలి. ఆవిడ రక్తం తియ్యటి చక్కెర పాకం అనుకున్నావా? నోట్లో పెట్టుకొని చప్పరిస్తున్నావు? అత్తగారి అదిలింపుకు చటుక్కున భర్త నోట్లో నుంచి వేలు లాక్కుంది. గబగబా సవ్యసాచి ఆయింట్మెంట్ తెచ్చి గాయమైన వేలికి పూసి ఫస్ట్ ఎయిడ్ బ్యాండు చుట్టాడు. పక్కనే ఉన్న డైనింగ్ కుర్చీని లాగి కూర్చోబెట్టాడు. ఈరోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళకు, కూర నేను చేస్తాను. కూర ఏం కర్మ, వంటంతా నేనే చేస్తాను. ఎలా చెయ్యాలో నువ్వు కొంచెం గైడ్ చెయ్యి. కత్తుల కోతలు మా ఆడవాళ్లకు మామూలే. ఇంత దానికి ఆఫీస్ మానేయాలా? నాకు ఎన్నిసార్లు వేలు తెగలేదు, చేతులు కాలలేదు. నన్ను వంట మాన్పించి నువ్వు చేశావా? ఏదో సామెత చెప్పినట్టు పుడుతూ పుత్రులు, పెరుగుతూ శత్రువులు. భూదేవి కోపం ఆగలేదు. ఇది వరకు అమ్మ తోడిదే ప్రపంచం. కానీ ఇప్పుడు కొడుకు మారిపోయాడు. కాదు, కోడలు మార్చేసింది. ఏదో మందు పెట్టి మంత్రం వేసి మాయ చేసింది. కోడలు చేసే ప్రతి పనిలో తప్పులు కనబడుతున్నాయి. చిన్న విషయాలకే గొడవ పెట్టుకోసాగింది. ఇంటా బయట ఎంతో అనుభవజ్ఞురాలైన అతివ అత్తగారి ఈసడింపులను తొందరపడి భర్తకు విన్నవించుకోలేదు. కానీ సవ్యసాచి తొందరగా ఈ విషయాన్ని పసిగట్టాడు. భూదేవి కొడుక్కి తాయెత్తు కట్టిద్దామని రహీం బాబా గారి వద్దకు రమ్మన్నది. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? మొదటిసారి అమ్మపై నోరు చేసుకున్నాడు. అమ్మ కూడా ఒక స్త్రీ, సాటి స్త్రీని, అందున అమ్మా చెల్లెళ్ళు ఏరి కోరి ఎంపిక చేసిన శిరోమణి నా భార్యను, కోడలిని ప్రేమగా మమకారంతో ఎందుకు చూడలేకపోతున్నది? అమ్మ తన పెద్దరికాన్ని నిలబెట్టుకోవాలి. స్త్రీ బాల్యంలో తండ్రిపైన, యవ్వనంలో అన్నదమ్ములపైన, వివాహితగా భర్తపైన, వృద్ధాప్యంలో కొడుకులపైన ఆధారపడినట్లే పురుషుడు కూడా బాల్యంలో తల్లిపైన, యవ్వనంలో అక్కా చెల్లెళ్లపైన, వివాహితుడిగా భార్యపైన, వృద్ధాప్యంలో కోడలిపై ఆధారపడతాడు. జగమెరిగిన సత్యం ఇది. ఈ వ్యతిరేక ఆలోచనలు ఎందుకు? కలిసి జీవిస్తున్న క్రమంలో అర్ధాంగి అంటే ప్రేమ పెరిగి శాఖోపశాఖలుగా విస్తరించే ప్రక్రియలో తృప్తి వలన కలిగే సుహృద్భావంతో సదా వినమ్రుడనై ఉండాలనిపిస్తుంది. బయటకు చెబితే చిన్నతనంగా భావించేవారు నాలుగు గోడల మధ్య భార్యలకు అడుగులకు మడుగులొత్తుతారు. కానీ నాలాంటి కేర్ not మనిషి ఇంటా బయట అన్ని వేళలా భార్యకు అన్ని విషయాల్లోనూ సహకరించాలని అనుకుంటారు. జీవితకాలంలో కష్టాలు ఎక్కువ పాలల్లో చూసిన అమ్మ శిరోమణిని అర్థం చేసుకోకపోతే కర్మ. పురుషుడి భావి జీవితం కోసం శ్రమిస్తున్న స్త్రీ పట్ల గౌరవం చూపాలి. అమ్మ మనసులో శిరోమణి అంటే ఇష్టాన్ని పెంచాలి. ఎలా? ఇంట్లో సామరస్యం పెంచే మార్గాలు అన్వేషించాలి. సవ్యసాచి ఆలోచనలో పరిష్కారం కనిపించడం లేదు. బెటర్ ఆఫ్ సలహా తీసుకోవాలి. కోడలు మూలంగా తల్లి పడే సంక్షోభాన్ని కొడుకు భార్యకు విన్నవించాడు. సవ్యసాచి మనసును అర్థం చేసుకున్న శిరోమణి చెప్పింది. గాలితో పాటు దుమ్ము కూడా మనల్ని చేరుతుంది. దుమ్మును దులిపేసుకుంటాము. నేనంటే మీకు ఇష్టం ఉన్నా అత్తగారికి అయిష్టం. ప్రతి పనిలో లోపాలు వెతుకుతారు. దీనికి రెండు పరిష్కారాలు. మొదటిది, మీరు కూడా అనవసరంగా అర్థం లేకుండా ప్రతి విషయానికి నన్ను కోప్పడితే ఇక నా పైన రుసరుసలాడేందుకు అవకాశాలు తక్కువ. మీకు కావలసిన అమ్మ సంతోషం మీకు లభిస్తుంది. కాదంటే మరో కొన్నాళ్ళు పోతే ఆవిడకు ఎలాంటి ఆలోచనలకు వ్యవధి దొరక్క ఏమాత్రం తీరికలేని కాలక్షేపంతో సతమతమవుతారు. అంటే ఈ ఇంట్లో మరో చిన్ని సవ్యసాచి కానీ మరో చిన్నారి శిరోమణి కానీ మనకు తోడుగా రాబోతున్నారు. అత్తగారికి నన్ను గురించిన ఆలోచనలు మరుగున పడతాయి. సవ్యసాచి తల శిరోమణి ఒడిలో ఉంది. ఆమె కడుపును సున్నితంగా ముద్దు పెట్టుకొని, రెండో సలహా బాగుంది. మొదటిది నాకే కాదు, ప్రేమించే మనసున్న ఏ మగాడికి పనికిరాని చెత్త సలహా. సవ్యసాచి నిర్మోహమాటానికి thanks చెబుతూ భర్త తలను హృదయానికి హత్తుకుంది. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.